జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రేపు బీఆర్ఎస్ చలో వరంగల్ కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా నాయకులకు, ప్రజాప్రతినిధులకు, సీనియర్ నాయకులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, రైతులందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో జరగబోయే బీఆర్ఎస్ రజోత్సవ సభకు రేపు ఉదయం 8 గంటలకే ప్రతి గ్రామంలో జెండా గద్దెల వద్ద జెండా ప్రోగ్రాం చేసుకొని గులాబీ జెండా ఎగురవేసి మీకు అరేంజ్ చేసినటువంటి బస్సులలో, కార్లలో, ప్రైవేట్ కార్లలో రైతులు పెద్ద ఎత్తున నాయకులు, ప్రజాప్రతినిధులు కదిలి వెళ్ళాలా, ముందు వరుసలో ఉండాలి. ఉదయం 9 గంటలకే ప్రతి గ్రామం నుండి బయలుదేరి వెళ్తేనే మనం గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలను వినగలుగుతాం. కాబట్టి మరి జిల్లాలోని నిజామాబాద్, బాల్కొండ, ఆర్మూర్ అర్బన్, ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్, బాన్సువాడ నియోజకవర్గాల నుంచి ఉదయం 9 గంటల లోపే బయలుదేరి వెళ్ళి ఈ చలో వరంగల్ సభను విజయవంతం చేయాల్సిందిగా నిజామాబాద్ జిల్లా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు తెలియజేస్తూ ఉన్న ప్రత్యేకంగా ఈ యొక్క రూట్ మ్యాపు వారు గమనించుకోవాలా. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా యొక్క route map Balkonda, Armoor, Nizamabad urban, Nizamabad rural, Bodhan, Banswada. మరి ఈ యొక్క ఆర్మూర్ నుండి డిచ్పల్లి వెళ్ళాలి. డిచ్పల్లి మీదుగా Kamareddy, Kamareddy to Siddipet, Siddipet to Husnabad, Husnabad to Mulkanoor, Mulkanoor to Indiranagar, Indiranagar to Elkathurthi. ఎల్కతుర్తిలో left రైట్లో మన యొక్క పార్కింగ్ మనకు అలాట్ చేయబడ్డది. గూగుల్ మ్యాప్లో పెడతాం కాబట్టి సద్దన్నం కట్టుకొని, నీళ్ళ బట్టలు వేసుకొని, సల్ల ప్యాకెట్లు వేసుకొని పెద్ద ఎత్తున చలో వరంగల్ మరి ఈ సభను విజయవంతం చేయాలా. ఆర్మూర్ ప్రజల యొక్క పంతం మరి Revanth Reddy go back, KCR come back అనే నినాదంతో మరి రేపు బయలుదేరుతా ఉన్నాం. అదే నిజం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. చలో వరంగల్, చలో వరంగల్. చలో, thank you.